నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య చేతుల మీదుగా ఎస్సీ ఎస్టీ క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం general secretary Anthoti Nageswararao, Yellandu area vice president Borgula Ramarao, కేంద్ర కమిటీ సభ్యుడు central committee treasurer Jimmadi Mallesh, Yellandu area liaison officer Ponnuru Srinivas, gym office account officer Chinna Prasad, I N T U C vice president Lingala Jagannatha, S C S T సభ్యులు సారయ్య, మధు, అనిల్, రఘు, నవీన్ మరియు జి వెంకటేశ్వర్లు, జీకేఓసీ నుండి కలవల వెంకటేశ్వర్లు క్యాలెండర్ ఆవిష్కరణలో పాల్గొన్నారు. సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం ఎన్నో రోజులుగా ఎదురు చూసినటువంటి liaison cell Singareni main head office నందు ఇవ్వడం జరిగింది. దాని యొక్క కాపీ ఎమ్మెల్యేకి ఇవ్వడం జరిగింది. మరియు సింగరేణిలో అనివార్య కారణాల వల్ల డిస్మిస్ అయిన కార్మికులకు వన్ టైం సెటిల్మెంట్ కింద సింగరేణిలో ఉద్యోగం కల్పించాల్సిందిగా కోరుతూ మెమో ఇవ్వడం జరిగింది. దాన్ని ఎమ్మెల్యే మాట్లాడుతూ హామీ ఇవ్వడం జరిగింది.
ఇల్లెందు శాసనసభ్యులు మన మన్యం పులి అయిన అన్న కోరం కనకన్న గారి చేతుల మీదకి వెళ్ళి సింగరేణి కాలేజీ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం బ్యానర్ ఇనాగ్రేట్ చేయటం మాకు అందరికీ సంతోషం. అన్న గెలుపు విషయంలో కూడా ఇక్కడ ఉన్న అందరం మనం ఎస్సీ ఎస్టీ వాళ్ళందరం కూడా గెలిపించి, అట్లాగే మొన్న జరిగిన రీసెంట్ జరిగిన ఇరవై తారీఖు మరి గుర్తింపు సంఘం ఎలక్షన్లు కూడా అన్న నాయకత్వంలో ఇక్కడ ఐఎన్టీయూసీ ఘన విజయం సాధించడం జరిగినది. మరి దానికి మీ అందరము ఎంతో కష్టపడి మరి అన్న నాయకత్వం గెలిపించాలనే ఉద్దేశంతో మా శ్రేణులందరికీ మేము మరి పత్రికా ముఖంగా కూడా తెలియజేసి అందరికీ మేము గెలిచేటట్టుగా మేము అందరికీ మరి మెసేజ్ పంప మెసేజ్ పంపడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఐఎన్టీయూసీ కూడా చాలా పెద్ద ఎత్తున గెలవడం జరిగింది. అయినా కూడా గుర్తింపు రాకపోవటం అనేది మన మనకి చాలా దురదృష్టకరం. అయినా కూడా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ప్రతి ఒక్క ఏరియాకి ఎక్కడైతే గెలిచిందో ఆ ఏరియాలో మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆ ఎమ్మెల్యే గారు మొత్తం మన మన సమస్యలు మొత్తం అన్ని పరిస్థితులను తెలియజేస్తున్నాం. అట్లాగే ఏంటంటే మరి మేము కోరేది ఒకటే అన్న, మరి టీబీకేఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మాకు ఏరియాలో మా వాళ్ళకు కూడా ఎక్కడ కూడా ఒక వైస్ ప్రెసిడెంట్ పదవి కూడా ఇవ్వలేదు. మరి దానివల్ల కూడా మేము బాగా అసంతృప్తి చెంది మరి దానికి కనీసం సెకండ్ ప్లేస్ కాకుండా ఫోర్త్ ప్లేస్ కూడా మేము దాన్ని దరిచేయడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మన జగన్నాథం అన్న కూడా ఎంతో కష్టపడి మరి మీకు వెన్నంటూ ఉండి మీ యొక్క గెలుపులో ఒక ఒక తమ్ముడై ఒక మీ ఎమ్మటి ఉండి మిమ్మల్ని గెలిపించుకోవటం, అందులో యూనియన్లో కూడా గెలిపించుకోవటం మాకు అందరికీ చాలా సంతోషం. మరి అన్నకి ఇంకా సముచిత స్థానం మరి ఇవ్వాలని మేము అమ్మ అసోసియేషన్ కోరుతున్నాం. నువ్వు పెద్దవాడివి, మరి అన్ని సమస్యలు నీకు తెలుసు మాకు, మా దళితులకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఏది ఉన్నా కూడా నువ్వు ముందంజ ఉంటావని మేము కోరుకుంటున్నాం. అట్లాగే నీ నాయకత్వంలో కూడా మేము పనిచేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. మరి జగన్నాథ అన్న ఎక్కడి నుంచో మరి మొదటి నుంచి తెలంగాణ ఉద్యమంలో పోరాడిన ఆయన కూడా అన్న అక్కడ సమస్య స్థానం దొరకలేదు. మరి ఇక్కడ ఐఎన్టీయూసీ లేనప్పుడు కూడా, కాంగ్రెస్ పార్టీ లేనప్పుడు కూడా భుజం మీద వేసుకొని మరి ఒక్కడే సుధాగా మరి తిరిగిండు, మాకు తెలుసు. యాక్చువల్గా మా అసోసియేషన్లో కూడా మాకు చేతుల వాత్రగా ఉండి మమ్మల్ని కూడా నన్ను నన్ను కూడా ఎంకరేజ్ చేసి మరి అన్న జగన్నాథ అన్న ఇక్కడ మీకు ఎంతో సహకరించాడు కాబట్టి అనేక సముచిత స్థానం ఇస్తామని నేను ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. మరి రేపు ఏదైనా సరే మీ విషయంలో కానీ మేము ముందంజలో ఉండి మేము అందరికీ మీకు ఏ పని చెప్తే ఆ పని మేము అండదండలు ఉంటామని, ఒక రాముడికి ఎట్లా లక్ష్మణుడు ఎట్లా ఉన్నాడో మేము కూడా నీకు అంత సంతోషంగా మీకు ఏ పనికైనా మేము ముందంజ ఉండి కోరు కోరుకుంటున్నాం. మరి అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు. మరి అట్లాగే మన మన్యం వీరుడు పులి అయిన అన్నని మాట్లాడుతూ కోరుచున్నాం. కనుకన.
అందరికీ నమస్కారం. ఎస్సీ ఎస్టీ సింగరేణి ఉద్యోగులకు నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నూతన సంవత్సరంగా క్యాలెండర్ ఆవిష్కరించుకోవడానికి వచ్చినటువంటి మిత్రులకు మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తూ, తప్పకుండా ఎస్సీ ఎస్టీలు కూడా ఐక్యంగా పనిచేసి అందరి మన్ననలు పొందేటువంటి గొప్ప కార్యక్రమాలు చేపట్టాలి. చక్కటి కార్యక్రమంలో ముందు పెట్టుకుని సింగరేణి ఉద్యోగులుగా పనిచేస్తున్నటువంటి మీ అందరూ కూడా తిరిగి మళ్ళా నూతన సంవత్సరం వచ్చేవరకు సంతోషంగా, సుఖంగా, మంచిగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడు ప్రార్థిస్తూ మరి గొప్ప ఆవిష్కరణ కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి మీ అందరూ మరొకసారి ధన్యవాదాలు, నమస్కారం.
మంచిది. అయిపోయింది కదా.
ఆయనతో అయిపోయింది.
ఇది న్యూస్ కవరేజ్ లాస్ట్లో అట్లా మాట్లాడి చూపించి ఇట్లా చూపించి.
ఈరోజు ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క క్యాలెండర్ ఆవిష్కరణలో పురస్కరించుకొని మన కోరం కనకన్న గారి నాయకత్వంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరుపుకోవడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే కనకన్న కూడా కొమరం భీం వారసుడు, మేము అంబేద్కర్ వారసులం. మేమందరం కలిస్తేనే ఈరోజు ఈ దేశం ఇలా ఉంది. కాబట్టి వారి చేతుల మీదుగా మేము క్యాలెండర్ ఆవిష్కరణ చేయటం అంటే మేము అదృష్టంగానే భావిస్తున్నాం. నేను మా కనకన్న గారి నాయకత్వంలో ఆనాడు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంలో అన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను వైస్ ప్రెసిడెంట్గా ఉండి మరి వారి నాయకత్వంలోనే పొంగులేటి సీనన్న గారి నాయకత్వంలో మరి మేము ముగ్గురం కూడా అప్పుడు కలిసి పనిచేశాం. అన్నగారి నాయకత్వ సూచన మేరకే ఈడ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని ఆనాడు నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్న ఐదు సార్లు గెలిచిన ఏఐటీసీని ఓడగొట్టడం జరిగింది. మరి ఇప్పుడు కూడా నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. మరి అదే కనకన్న గారు మళ్ళీ కాంగ్రెస్లోకి నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి అన్నగారు రావటం, మరి పొంగులేటి సీనన్న ఏదైతే బడుగు బలహీన ఆశ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన పొంగులేటి సీనన్న. మరి అలాంటి నాయకత్వంలో మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు రావటం, మేము ఐఎన్టీసీలో ఎనిమిది మంది ఉండి ఇవాళ మూడు వందల పదకొండు ఓట్లు సాధించడం అంటే ఇది కార్యకర్తల కార్మికుల ఘన విజయం. ఇది కోరం కనకన్న, ఇది పొంగులేటి సీనన్న గారి ఘన ఆశీర్వాదమే తప్ప ఇక్కడ ఎవరిది నాది కానీ ఎవరిది కానీ లేదు. అది నేను సహృదయంతో మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నా. కాబట్టి అక్కడ నాకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంలో ఆనాడు అన్యాయం జరిగింది. ఈనాడు కూడా ఈ యొక్క ఐఎన్టీసీలో మరి కాంగ్రెస్ పార్టీలో మన యొక్క ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో ఒక చిన్న స్టేట్మెంట్ మంచిది ఇచ్చాడు, కాంగ్రెస్ బిడ్డలకే మరి కష్టపడ్డ కార్యకర్తలకే స్థానం ఇవ్వాలని. నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి మహా అతిరథ మహారథులు ఉండటం వల్లనే ఈరోజు కాంగ్రెస్ ఈరోజు సుభిక్షంగా ఈ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి వారి యొక్క ఆశీర్వాదం నాకు అవసరం. కనకన్న గారి నాయకత్వంలో నేను పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నా. మరి ఐఎన్టీసీలో కొంతమంది చాలామంది మరి మొన్నటిదాకా కనకన్నకు ఓట్లు వేయకుండా బీఆర్ఎస్కు ఓట్లేసి ఈరోజు ఐఎన్టీసీలోకి వచ్చి మేము వైస్ ప్రెసిడెంట్గా చేస్తానంటంలో ఒకసారి కనకన్న గారు కూడా నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా, అర్థం చేసుకుంటాడు, నన్ను కాపాడుతాడు. అతని ఆశీర్వాదంతో నేను ఇక్కడ వైస్ ప్రెసిడెంట్గా మరి అదేవిధంగా నా యొక్క జనరల్ సెక్రటరీ ఆంతోని నాగేశ్వరరావు గారి నాయకత్వం ఏదైతే బలపరిచిందో దానికి కూడా నేను వా వీరికి కూడా నేను తల వంచి నమస్కారం చేస్తా ఉన్నా. నాకు ఇంతటి సపోర్టు మరి అటు కనకన్న గారిది, పొంగులేటి సీనన్న గారిది, మా యొక్క ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా అంది ఇల్లందు డివిజన్కు వైస్ ప్రెసిడెంట్గా ప్రకటిస్తే కార్మికుల పక్షాన్ని నిలబడతాం, అవినీతిని నిర్మూలిస్తాం, మరి జేకేపై ఓసీని కాపాడుకుంటామని తెలియజేస్తా ఉన్నా.
ఇల్లందు ఏరియాలో మరి మొదటి నుంచి ఐఎన్టీసీకి కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ కానీ అతని యొక్క భుజస్కంధాలపై వేసుకొని గెలుపులో మొ మొదటి స్థానంలో ఉన్న మరి ఈ కోరం కనకయ్య గారి ఎంతో క్రమశిక్షణతో ఉండి అందరినీ వెం వెంటేసుకొని మరి అటు ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఐఎన్టీయూసీ ఎలక్షన్లు కానీ ముందు వరుసలో ఉండి ఈ ఇల్లందుకి పురోవైభవం తీసుకొచ్చిన మరి అన్న జగన్నాథం గారిని ఇల్లందు ఏరియా వైస్ ప్రెసిడెంట్గా నియమించాలని మేము ఎమ్మెల్యే గారిని కూడా కోరడం జరిగినది. అట్లాగే మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావటంలో కూడా దళితులంతా ఏకంగా ఐక్యంగా ఉండి మరి ఎంతో ప్రయాసాలు ఓర్చి మరి ఈరోజు ప్రభుత్వానికి తీసుకురావడం జరిగినది. దానిలో భాగంగానే కానీ మా అసోసియేషన్ తరపు నుంచి కూడా మేము ఇల్లందులో మరి ఐఎన్టీసీకి మద్దతు ఇచ్చినాం, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినాం. రెండు రెండు ఇటు ఎమ్మెల్యే గారు గెలిచిండ్రు, ఇటు ఐఎన్టీయూసీ గెలిచింది. కాబట్టి మా దళితుడైన జగన్నాథం గారికి మరి వైస్ ప్రెసిడెంట్ ఇస్తే చాలా బాగుంటుంది. అతను ఈ యొక్క ఇల్లందులో కాంగ్రెస్ పార్టీని కానీ ఐఎన్టీసీని కానీ ఒకే తాటిపై పరిపాలిస్తూ మరి కా ఏ కార్మికుడు సమస్య వచ్చినా కూడా నేను ముందు వరుస ఉంటా, కార్మికులు బా బాధపడొద్దు అని మంచి సహృదయం గల మన జగన్నాథ్ అన్నకి మరి ఏరియా వైస్ ప్రెసిడెంట్ ఇవ్వాలని మేము ముక్త కంఠంతో కోరుతున్నాం. మేము డిమాండ్ కూడా చేస్తున్నాం.
ఈరోజు ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ తరపు నుంచి వెళ్ళి ఆంతోటి నాగేశ్వర జనరల్ సెక్రటరీ గారు ఈరోజు ఇక్కడికి కోరం కనకన్న ఆఫీస్గా రావడం జరిగింది. ఈరోజు ఘనంగా అంబేద్కర్ గారి క్యాలెండర్, నూతన క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఆవిష్కరించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ చేరి ఎస్సీ ఎస్టీ కార్యకర్తలు అందరూ కూడా ఘనంగా ఇక్కడ చేరి దీన్ని ఘనపరచడం జరిగింది. ముఖ్యంగా ఇంకొక ఉద్దేశం ఏంటంటే, ఈరోజు గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తగా ఉండి ఐఎన్టీసీని తన ఒంటి చేత్తోటి గెలిపించుకొని ఈరోజు ఎవరికి ఏమైతే స్థితిగతుల్లో ఉన్నాడు దానికి చాలా బాధాకరంగా ఉంది. ఏదైనప్పటికీ కూడా ఎవరైతే మొదటి నుండి ఉండి దాన్ని భుజాల మీద వేసుకొని దాన్ని ఒక ప్రణాళికబద్ధంగా క్రమక్రమేణా ఈరోజు మూడు వందల పైచిలుకు ఓట్లు వేయించి జరి కార్యకర్తల ద్వారా తన మన్ననలు పొంది అంత గజ విజయం సాధించిన మన కోరం కనకన్న గారికి, పొంగులేటి సీనన్న గారికి ప్రత్యేక వందనాలు తెలుపుకుంటున్నాం. దానికి కార్యకర్తగా పనిచేసినటువంటి ఎస్సీ ఎస్టీ ప్రెసిడెంట్లు తర్వాత లింగాల జగనన్న గారికి కూడా కీలక పాత్ర ఉండడని మేము భావిస్తున్నాం. దానికి మాకు సరైన మాకు సమర్థత కావాలని మేము కోరుకుంటున్నాం ఎస్సీ ఎస్టీ తరపు నుంచి వెళ్ళి. దయచేసి ఎవరైతే ఎవరు కష్టపడ్డారు, ఎవరు ఏంటని గ్రహించి పెద్దలు మన లింగాల జగనన్న గారికి వైస్ ప్రెసిడెంట్ ఇవ్వాల్సిందిగా మీ ఎస్సీ ఎస్టీ ప్రజల నుంచి కోరుకుంటున్నాం. దయచేసి దాన్ని మా మాటలు పరిగణలోకి తీసుకొని దీన్ని ఆలోచించవలసిందిగా, ఏదేమైనప్పటికీ తుది నిర్ణయం మీదే కాబట్టి మీరు ఏది ఇచ్చినా మేము సిద్ధ వహించి పనిచేస్తాం. కాకపోతే మా కష్టాన్ని మీరు గుర్తించాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. Thank you.
వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.